అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఎవరు ఎంత హేళన చేసినా తొందరపడి ఏమీ అనవద్దు. మిమ్మల్ని విమర్శించే వారందరూ కూడా అసూయగలవారే అని మాత్రమే తెలుసుకోండి. సాధించాలి అనే కోరిక మీ మనసులో ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరు కూడా అస్సలు ఆపలేరు. మోసానికి ఇంకా నమ్మక ద్రోహానికి ఎంతో తేడా ఉంది. మోసం అనేది అందరూ చూస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం మనం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, కానీ ఓడిన వారు విచారంగా ఉంటారు. ఇదే సత్యం. ఇవి రెండూ కూడా శాశ్వతం కావని తెలిసిన వారు మాత్రమే నిశ్చింతగా, సుఖంగా, సంతోషంగా ఉంటారు. జరిగిన దానికి ఆలోచిస్తూ బాధపడకుండా జరిగేదంతా కూడా మన మంచికి అనుకోవడం ఎంతో శ్రేయస్కరం. నిజం, ఇది అక్షర నిజం. నాది నాది అని అనుకున్నది నిన్నటి రోజున అది వేరొకరిదై ఉంటుంది. నేడు నీదిగా ఉంటుంది, రేపు మరొకరిదవుతుంది. కాబట్టి ఏది కూడా శాశ్వతం కాదు. ఎక్కువగా దేనిపైన ఆశపడవద్దు, చివరికి నిరాశ మిగులుతుంది. కాబట్టి మీరేం చేసినా కూడా ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకో తెలుసా? కానీ ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారో మీకు మీరే సమాధానం చెప్పుకోవాలి. లేదు అంటే మిమ్మల్ని మీరే కోల్పోవలసిన ఒక పరిస్థితి వస్తుంది. మీది కాని సమయంలో మీరు ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది. మీరు ఓర్పుగా ఉంటే మీకు ఏదైనా వచ్చి చేరుతుంది. సమయం అనేది ఒక నది ప్రవాహం లాంటిది. మనం ఒకే ప్రవాహంలోని నీటిని రెండుసార్లు తాకలేము. అలాగే వెళ్ళిపోయిన సమయాన్ని కూడా మళ్ళీ చూడలేము. అందుకే మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని మీరు ఆస్వాదించండి, ఆనందంగా ఆస్వాదించండి, సంతోషంగా గడపండి, ప్రేమతో జీవించండి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసిన వారిని ఒక శత్రువులా చూడవద్దు, వారిని ఒక గురువులా భావించండి. ఎందుకంటే వాళ్ళే మీకు ఎలా బ్రతకాలో నేర్పించిన గురువులవుతారు కాబట్టి.
ఈ విషయం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఏదో ఒకరోజు మీరే కోలుకుంటారు. ఇదంతా కూడా ఒక అనుభవమేనని అర్థం చేసుకుంటారు. అప్పటి వరకు ధైర్యంగా ఉండాలి, జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎంతమంది ఎంగిలితో తడిసినా కూడా అపవిత్రం కానిది డబ్బు. ఒకే వస్తువు ఆ డబ్బు మాత్రమే. నిజం కదా కాదంటారా? డబ్బు లేకుండా మనిషి యొక్క బ్రతుకు వీధిలో తిరిగే శునకం కంటే దారుణంగా ఉంటుంది. డబ్బు ఉన్నప్పుడు పొదుపు చేసుకోవాలి. ఎందుకంటే నీకు అవసరమైనప్పుడు అయినవాడు కూడా రాడు, పరాయివాడు రాడు. అయినవాడైనా పరాయివాడైనా నీ దగ్గరకు వచ్చేది పచ్చనోటు ఉన్నప్పుడు మాత్రమే. నీ జనాలు అవసరానికి వాడుకుంటారు మిత్రమా, అవసరం తీరాక ఆడుకుంటారు. జాగ్రత్తగా ఉండాలి. పరాయి వాళ్ళతో కాదు, ముఖ్యంగా మన వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిని చేస్తాయి. కానీ అవే కఠినమైన పరిస్థితులు ఒంటరిగా ఉన్న వ్యక్తికి శక్తివంతులను కూడా చేస్తాయి. మాటలతో మనుషులపైన యుద్ధం చేసేవారు, మౌనాన్ని ఆయుధంగా వాడేవారితో ఎప్పటికీ పోరాడలేరు. పోరాడినా కూడా ఎప్పటికీ గెలవలేరు. కోపం కంటే మౌనం చాలా గొప్పది. కోపం నీ పతనానికి కారణమైతే మౌనం మాత్రం నీ విలువలను రెట్టింపు చేస్తుంది, నీ విజయానికి కారణమవుతుంది. మనిషి యొక్క జీవితమే ఎంతో విచిత్రమైనది. ఇలా జన్మను పొందగానే అలా ఒక ముసుగును వేసేసుకుంటాడు. మనిషి జన్మించగానే తన పందాలు ఆరంభమవుతాయి. అన్నదమ్ములు మరియు అక్క చెల్లెలతో సర్వశ్రేష్టంగా ఉండటం, ఇంకా ఒకరికన్నా ఒకరు ముందు ఉండటం, ఆ తరువాత గురుకులానికి వెళ్ళడం, అక్కడ అందరికన్నా ముందుండాలి, బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే అక్కడ నుంచి బయటకు వచ్చి ఈ సమాజంలో అందరికంటే ఎక్కువ ధనాన్ని సంపాదించడం కోసం ఆలోచనలు మొదలు పెడుతూ ఉంటారు. అది ఒకవేళ రుణమైనా లేదా కలైనా ఈ ఆలోచన తన వెంట ఎప్పుడూ ఉంటుంది. ఒకవేళ ఈ ఆలోచనతో మనం ఇవన్నీ చెయ్యాలి అనుకుంటే మనం ఒకరికొకరం సహాయం చేసుకోవాలి అనే ఆలోచన ఎందుకు చేయకూడదు? అలా కూడా చేయొచ్చు. అది ఎలాంటి ఆలోచన అంటే అందులో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా విజయం మనం అందరిది అయి ఉండాలి. అలా అందరిలో మీ ప్రేమను పంచుతూ ఉండాలి. ఇలాగే ఆనందాన్ని కూడా పంచుకుంటూ ఉండాలి. ఇక అప్పుడు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
మీరు ఇది వినే ఉంటారు, ఒక చిన్న బాలుడు ఈశ్వరుడి స్వరూపమని. వేరేలా కాకుండా ఇలాగే ఎందుకంటారో మీకు ఇప్పుడైనా ఆలోచించారా? నేను మీకు చెప్తాను వినండి. ఏ చిన్న బాలునైనా చూడండి, వాడు ఏం చేస్తాడు? అందరినీ సమాన దృష్టితో చూస్తాడు. వారి మనసులో అసూయ ఉండదు, కపటం ఉండదు, కోపం ఉండదు, అహంకారం కూడా ఉండదు. ఏ విషయం గురించి చింత కూడా ఉండదు. అందరినీ సమాన దృష్టితోనే చూస్తాడు. స్వయంగా తాను సంతోషంగా ఉంటాడు. అన్ని రుగ్మతల నుండి విముక్తిని పొందుతాడు. ఈ అన్ని గుణాలు కూడా ఆ చిన్న బాలుడిలో ఉండటం వల్ల ఈశ్వరుడు యొక్క స్వరూపం అవుతాడు. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ ప్రతి ఒక్క మనిషిలో ఒక చిన్న పిల్లవాడిలో ఉండే లక్షణాలు, సుగుణాలు తమ మనసులో మేల్కొల్పితే ఏమవుతుంది? తమరు కూడా ఈశ్వరుడే అవుతారు. కాబట్టి మీరు కూడా అలాగే మారచ్చండి. మనసులో రుగ్మతలను విముక్తిపరిచి ఆ చిన్న బాలుడిలా మనసులో ఎలాంటి చింత చీకు లేకుండా, మొహంలో క్రోధం లేకుండా, ఎలాంటి అసూయ కపటం లేకుండా అందరినీ సమాన దృష్టితో చూస్తూ స్వయంగా సంతోషంగా ఉండటం నేర్చుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు ఎంతో ఆనందాన్నిచ్చి మనసుని ప్రశాంతంగా ఉండగలిగే కొన్ని మాటలు విన్నారు కదా. ఇవన్నీ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.